నగరంలో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి etalarajender సమావేశం నిర్వహించారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరగని పని అని స్పష్టం చేశారు. తెలంగాణలో 17కి 17 సీట్లు గెలిచిన దేశంలో కాంగ్రెస్ గెలిచే ఎంపీ స్థానాల సంఖ్య 60 కూడా దాటదని ఎద్దేవా చేశారు. కేంద్రంలో అధికారంలోకి రాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఎలా అమలు చేస్తుందని ఈటల ప్రశ్నించారు. తెలంగాణ ప్రజలను మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ హామీలు గుప్పిస్తుందని విమర్శించారు. అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. ఆ హామీ ఏమైంది? మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు. ఆ హామీ ఏమైంది? 2,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు చేస్తామన్నారు. ఆ హామీ ఏమైంది? అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని ప్రశ్నిస్తే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిందని తప్పించుకోవాలని చూస్తారా అంటూ రేవంత్ సర్కారుపై ఈటల ధ్వజమెత్తారు.
అంటే ఈ దేశంలో ఉన్న పార్లమెంట్ సీట్లు 543 అనుకుంటా, 543. 543 పార్లమెంట్ సీట్లలో ఇప్పుడు మీకున్న సీట్ల సంఖ్య 40 ఉండొచ్చు. ఇవాళ మీకు ఆనాడు కేంద్ర బిందువుగా ఉన్న రాష్ట్రం యూపీ, అక్కడనే పార్టీ ఓటమి పాలైపోతే చివరికి మీరు గెలవడానికే కేరళకు పోయి గెలిచి వచ్చింది. ఇవాళ రాజస్థాన్, గుజరాత్, యూపీ, బీహార్ ఇలాంటి రాష్ట్రాలలో మొత్తం ఒకటే నినాదం ఉన్నది, అప్కీ బార్ 400 పార్ అని చెప్పి ప్రజలు నినాదిస్తూ ఉంటే 370 సీట్లు భారతీయ జనతా పార్టీ ఎలోన్ గెలుచుకుంటుందని చెప్పి సర్వే సంస్థలు ప్రజల మనోగతం వ్యక్తమవుతూ ఉంటే మీరేమో 17 సీట్లు ఇస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, మీకు ఇవన్నీ చేస్తా అంటే ఇది అయ్యే పనా నేను అడుగుతున్నాను. ఒకవేళ నిజంగానే పాత 40 సీట్లకు కొత్తగా తెలంగాణలో 17 సీట్లు ఇచ్చినా కూడా నీకు వచ్చే సీట్లు 57 సీట్లే, అంటే 278 సీట్లు, 277 సీట్లు ఉంటే తప్ప, దాదాపుగా 280 సీట్లుంటే తప్ప కేంద్రంలో అధికారం రాదు. మరోసారి ప్రజానికాన్ని వంచనకు చేసేటువంటి మాట అవునా కాదా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నా, నీకున్న ఇప్పటి సీట్లు 40, రేపు వస్తే 40 వస్తాయా, 45 వస్తాయా, 30 వస్తాయా తెలియదు. కానీ ఒకవేళ ఈ 17 సీట్లు కలిపినా కూడా నీకుండే సీట్లు 60 లోపే. కాబట్టి ఇవాళ ఈ 60 సీట్లతో నువ్వు ప్రధానమంత్రి అయ్యేది లేదు, ప్రభుత్వాన్ని ఎలుగబెట్టేది లేదు, తెలంగాణ ప్రజలకు రూపాయి ఇచ్చేది కూడా లేదు.
మీట్ the press కార్యక్రమానికి వచ్చి అర్థవంతమైన ప్రశ్నలు అడిగి ప్రజలకు కావాల్సిన సమాచారాన్ని అభ్యర్థి etalarajender గారి నుంచి రాబట్టడంతో పాటు etalarajender గారి యొక్క మనోగతాన్ని కూడా ఆవిష్కరించే ప్రయత్నం చేసినందుకు తోటి జర్నలిస్టులకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీట్ the press కార్యక్రమాన్ని నిర్వహించి అధ్యక్షత వహించినటువంటి ప్రసాదరావు గారు, తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే జాతీయ ఉపాధ్యక్షులు నరసింహ గారు, అలాగే మాజీ ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ అయిన చేసినటువంటి తాడూరు శ్రీనివాసరావు గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ జనరల్ సెక్రటరీ బింగి స్వామి గారు, అలాగే డాంగే గారికి, బీజేపీ నేత అందరికీ ఈ కార్యక్రమానికి సకాలంలో వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.